review చూద్దాం. హీరో శ్రీరామ్, హీరోయిన్ ఖుషి రవి. అసలు కథ ఏంటో చూద్దాం. క్రైస్తవ మతానికి చెందిన ఆంటోనీ, శ్రీరామ్ పేరు, ఆంటోనీ పేరు. రైస్ మిల్లో ఓ అకౌంటెంట్, భార్య మేరీ, ఇద్దరు కూతుళ్ళు, తల్లి సూరమ్మతో కలిసి శుక్లాపేటలోని ఓ ఇంట్లో నివాసం ఉంటాడు. అది పురాతనమైన ఇల్లు. తక్కువ ధరకు వస్తుందని భావించి ఆ ఇంటిని కొనుగోలు చేస్తాడు. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆంటోనీ ఫ్యామిలీకి ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. గర్భవతిగా ఉన్న భార్య మేరీ హాస్పిటల్ పాలవుతుంది. మూగదైన చిన్న కూతురు తారాను ఓ ఆత్మ ఆవహిస్తుంది. ఆ ఫ్యామిలీని చంపేందుకు క్షుద్రశక్తులు ప్రయత్నిస్తాయి. అలాంటి సమయంలో వారికి సాయం చేయడానికి అన్నమ్మ రంగంలోకి దిగుతుంది. ఆంటోనీ ఫ్యామిలీని వేధిస్తుంది ఒక ఆత్మ కాదని, ఆ ఇంట్లో చాలా ఆత్మలు ఉన్నాయని అన్నమ్మ గుర్తిస్తుంది. అసలు ఆ ఆత్మల కథేంటి? వాళ్ళు ఎలా చనిపోయారు? ఆంటోనీ ఆ పురాతన ఇంటిని ఎందుకు కొనుగోలు చేయాల్సి వస్తుంది? ఆ ఇంట్లో అంతకు ముందు ఏం జరిగింది? ఆ ఇంటి నుంచి ఆత్మలను తొలగించేందుకు అన్నమ్మ ఏం చేసింది? చిన్న కూతురు తారాను ఆవహించిన ఆత్మను విదిలించే క్రమంలో అన్నమ్మకు ఎదురైన సమస్యలు ఏంటి? చివరకు ఆంటోనీ ఫ్యామిలీని అన్నమ్మ ఎలా రక్షించింది? 1992లో జరిగిన ఈ సంఘటన గురించి తెలుసుకునేందుకు లోకనాథ్ అవసరాల శ్రీనివాస్ లోకనాథ్ ఎందుకు ఆసక్తి చూపాడు అనేది తెలియాలంటే పిండం సినిమా చూడాల్సిందే మరి. అసలు మూవీ ఎలా ఉంది? హర్రర్ చిత్రాలంటే భయపెట్టాలి కానీ ఈ మధ్యకాలంలో హర్రర్ అంటే కామెడీనే అనేలా సినిమాలు తెరకెక్కిస్తున్నారు. హర్రర్ జానర్ అని చెప్పి కామెడీ, రొమాన్స్ సాంగ్స్ను ఇరికిస్తూ ప్రేక్షకులను భయపెట్టడం పక్కకు పెట్టి నవ్వించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చాలా రోజుల తర్వాత ఓ ట్రూ హర్రర్ ఫిల్మ్గా పిండం వచ్చింది. ఫ్యామిలీ ఎమోషన్స్, హర్రర్ ఎలిమెంట్స్తో పాటు చైల్డ్ సెంటిమెంట్ అంశాలతో దర్శకుడు ఈ కథను రాసుకున్నాడు. అలా ఇది కొత్త కథ కాదు. చాలా సన్నివేశాలు ఇతర హర్రర్ సినిమాల్లో చూసినవే ఉంటాయి. కానీ స్క్రీన్ ప్లేతో దర్శకుడు కట్టిపడేశాడు. ఈ కథ 1992లో ప్రారంభమై 1932 ఈ కథ 1992లో ప్రారంభమై 1932లో సాగుతుంది. ఓ భయంకరమైన సన్నివేశంతో అన్నమ్మ పాత్ర ఎంట్రీ ఉంటుంది. ఆ తర్వాత కేస్ స్టడీ అంటూ లోక్నాథ్ రావడం, అన్నమ్మ గురించి తెలుసుకునే క్రమంలో కథ 1992లోకి వెళ్తుంది. అక్కడి నుంచి అసలు కథ ప్రారంభమవుతుంది. ఆంటోనీ ఫ్యామిలీ నాయుడమ్మ ఇంట్లోకి రావడంతోనే ఇంట్లోని దయ్యం ఉంటుందని ప్రేక్షకులకు అర్థమైపోతుంది. అయితే అసలు ఆ దయ్యం కథేంటి, అది ఎవరిని ఆవహించిందనేది సస్పెన్స్ మాత్రం ఇంటర్వెల్ వరకు కొనసాగుతూనే ఉంటుంది. ఆంతోనీ ఫ్యామిలీలోని ప్రతి వ్యక్తిపై అనుమానం కలిగించేలా సన్నివేశాలను రాసుకున్నాడు దర్శకుడు. ఫస్ట్ హాఫ్లో చాలా చోట్ల భయపెట్టే సన్నివేశాలు ఉంటాయి. ఇక్కడ ఏదో జరగబోతుంది అనే విషయం ప్రేక్షకుడికి తెలిసినప్పటికీ సీన్ ఎడిటింగ్లో భయపడిపోతాడు. అయితే కొన్ని సన్నివేశాలు మాత్రం రొటీన్గా ఉంటాయి. ఇంటర్వెల్ ట్విస్ట్ సెకండ్ హాఫ్పై ఆసక్తిని పెంచుతుంది. అయితే సెకండ్ హాఫ్లో మాత్రం కథ తీసినట్లుగా అనిపిస్తుంది. అలాగే ఆత్మలను తొలగించేందుకు అన్నమ్మ చేసే ప్రయత్నాలు కూడా అంతగా ఆకట్టుకోలేవు. ఫ్లాష్ బ్యాక్ స్టోరీ మాత్రం గుండెల్ని పిండేస్తుంది. దర్శకుడు సాయి కిరణ్కి ఇది తొలి సినిమానే అయినా కొన్ని సన్నివేశాలను మాత్రం ఎంతో అనుభవం ఉన్న డైరెక్టర్లా తీర్చిదిద్దాడు. హర్రర్ చిత్రాలను ఇష్టపడే వారికి పిండం నచ్చుతుంది. కథ రొటీన్గా ఉన్నా కొన్ని సన్నివేశాలు మాత్రం భయపెడతాయి. ఎవరెవరు ఎలా చేశారు? డిఫరెంట్ లుక్, బాడీ లాంగ్వేజ్తో శ్రీరామ్ ఆకట్టుకున్నాడు. అయితే ఇందులో ఆయన హీరోయిజం చూపించే సన్నివేశాలేవీ లేవు. ఎమోషన్ సీన్లు చక్కగా నటించాడు. ఇక మేరీగా ఖుషీ రవి ఓ డిఫరెంట్ పాత్రలో కనిపించింది. సినిమా మొత్తం గర్భవతిగానే కనిపిస్తుంది. అయితే ఆమెకు కథలో బలమైన సన్నివేశాలేవీ లేవు. అన్నమ్మగా ఈశ్వరీరావు అద్భుతంగా నటించింది. కథ మొత్తం ఈమె చుట్టే తిరుగుతుంది. సోఫియా, తారలుగా నటించిన ఇద్దరు చిన్నపిల్లలు సినిమాకు స్పెషల్ అట్రాక్షన్. ముఖ్యంగా క్లైమాక్స్లో తారాగా నటించిన చిన్నారి నటన భయపెడుతుంది. లోక్నాథ్గా అవసరాల శ్రీనివాసరావు తన పాత్ర బాగా నటించాడు. ఇదండి pindam movie review.